హాయ్, హలో, నమస్తే, welcome to R S D T V. ఈ రోజు మనతో పాటు ఉన్నారు Jabardasth నటించినటువంటి Jigel Jeevan గారు మనతో పాటు ఉన్నారు. తనతో మాట్లాడి మరిన్ని ముచ్చట్లు తెలుసుకుందాం. హాయ్ అండి,
హాయ్ అండి, ఆర్ఎస్డి టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. So thank you so much నన్ను ఇంటర్వ్యూకి పిలిచినందుకు. ఓకే, వార్తలు చదివినట్టు చదువుతున్నావు,
<laughs> ఎలా ఉన్నారు జీవన్ గారు? <laughs> ఏంటి?
వార్తలు చదివినట్టు చదువుతున్నావు. హాయ్ హలో, ఇప్పుడు మరిన్ని విషయాలు కనుక్కుందాం.
ఓకే, ఓ thank you అండి, thank you so much.
అదే బాగుంది అంటున్నా యాంకరింగ్.
Anyway, ఎలా ఉన్నారు?
ఓకే, ఫస్ట్ రాగానే యాంకర్కు ఒక ఓకే.
ఏంటి మాకు ఇప్పుడు క్రీమ్ బిస్కెట్లు వేస్తున్నారా అంటే బిస్కెటేనా?
లేదులే, క్రీమ్ బిస్కెట్లు వేసి ఏమంటారు, ఇప్పుడు క్రీమ్ బిస్కెట్లు వేసినా ఎవరు పడేటట్లేరు, కుక్క బిస్కెట్లు వేసినా పడేటట్లేరు. ఏం చేస్తాం,
ఎందుకంటే అలా?
అట్లా తయారైపోయింది అమ్మాయిలు. ఏం చేస్తాం, అమ్మాయిలు అన్నా నేను, అందుకే
మీరా మేమా? మీరు ఒకప్పుడు బిస్కెట్లు వేసి వేసి వేసి
నేను కూడా బిస్కెట్లు వేసిన ఎప్పుడు లేడీ గెటప్ వేసినప్పుడు.
లేడీ గెటప్కి బిస్కెట్లు వేసారా?
మరి కాదా,
సూపర్ అండి. ఓకే, ఇప్పుడు Jabardasth చేయట్లేదు, ప్రజెంట్ ఏం చేస్తున్నారు మీరు? ఇక
సినిమా చేస్తున్నా, మూవీస్.
ఏ మూవీస్ అంటే ప్రజెంట్ రీసెంట్ ఒక శరపంజరం మూవీ అని చెప్పేసి చేశారు, విన్నాను.
అది ఒక డిఫరెంట్ ఒక థాట్, డిఫరెంట్ కాన్సెప్ట్. అది శరపంజరం అనే ఆ సినిమా బయటికి రావడానికి ముఖ్య కారణం ఫ్రెండ్స్. ఒక ఫ్రెండ్షిప్ వల్ల ఒక సినిమా బయటకు వస్తుంది అనేది ఆ సినిమాతోనే ప్రూవ్ అయింది.
ఓకే
యాక్చువల్లీ ఆ సినిమా మేము అనుకున్నప్పుడు ఏంటి, జీరో బడ్జెట్.
ఓకే,
అంటే ఇండస్ట్రీలో, తెలుగు ఇండస్ట్రీలో కానీ నాకు తెలిసి తెలుగునే అది, ఏ ఇండస్ట్రీలో ఇప్పటి వరకు జీరో బడ్జెట్తోనే ఏ సినిమా రాలే.
అవును.
సో అలాంటి ఒక కాన్సెప్ట్తో ప్రయోగాత్మకంగా ప్లాన్ చేసుకున్నాం.
ఓకే,
సో దానికి ఏం కావాలి, కెమెరాస్ కావాలి.
అవును.
కెమెరాస్ ముందు ముందు కొంతమంది వ్యక్తులమైతే రెడీ అయ్యాము చేద్దామని, కానీ కెమెరా కావాలి. కెమెరా ఏం చేయాలి, ఒక ఆ ఊర్లో ఒక పెళ్ళిళ్ళకి తీసే అతను వాడిని రిక్వెస్ట్ చేసి ఆ కెమెరా తీసుకొచ్చుకొని కొన్ని రోజులు షూట్ చేశాం.
ఓకే,
మేము చేస్తుంటే అది ఆ కష్టాన్ని గమనించి ఒక అతను ప్రొడ్యూసరు, నేను ఒక కెమెరా మీకు గిఫ్ట్ ఇస్తాను, ఒక కెమెరా గిఫ్ట్ ఇచ్చాడు.
ఓకే,
అట్లా సినిమా అంతా కంప్లీట్ చేసి తర్వాత కొంత ఆయనే మళ్ళీ సినిమా రిలీజ్ కావడానికి సెన్సార్ సర్టిఫికేట్కి దానికి దీనికి అంతా సపోర్ట్ చేసి పాపం మొత్తానికి సినిమా రిలీజ్ అవ్వడానికి కారకుడయ్యాడు. రిలీజ్ అయింది, మంచి పేరు వచ్చింది.
okay,
తొర్రూరు అండ్ మహబూబాబాద్ ఈ ఏరియాలలో ఒక టూ వీక్స్ నడిచింది. Warangal one week, Mahabubabad one week, Thorrur ఒక టూ వీక్స్, హైదరాబాద్లో ఒక వన్ వీక్.
okay okay okay
సో అలా ఒక ప్రయోగాత్మకంగా చేసిన సినిమానే శరపంజరం. సో అది ఆ సినిమా రావడానికి మెయిన్ కారణం ఒక ఫ్రెండ్షిప్.
ఓకే, సూపర్ అండి. Jabardasth నుంచి మీరు వెళ్ళిపోయారా లేదంటే వాళ్ళు తీసేశారా?
ఎట్లుంది తెలుసా, నేను ఎల్లగొట్టినలా లేనట్టు అడుగుతున్నావు నువ్వు, మంచిగా అడగచ్చు కదా.
సరే, అంటే నా
వెళ్ళిపోవడం అని కాదు, కొన్ని కొన్ని కారణాల వల్ల బయటికి రావడం జరిగింది. ప్లస్ దాంట్లో మెయిన్ కారణం ఏంటంటే మనం సినిమాలు మూవీస్ చేయడం కోసం మెయిన్ బయటికి రావడం.
ఓకే.
ఎందుకంటే అంటే ఏది ఉన్నా ఏది చేసినా అంటే లాస్ట్కు మూవీ అనేది గోల్.
ఓకే.
సో దానికోసము చేద్దాము, మూవీలో ఆఫర్స్ వస్తున్నాయి ఇప్పుడు, సో దానివల్ల వచ్చి బయటికి రావడం జరిగింది. అట్లా కానీ ఎలగొట్టిన అనకు.
ఓకే. <laughs>